నమస్తే, welcome to our channel. మాజీ మంత్రులు కొడాలి నాని, perni nani శనివారం సాయంత్రం కొడాలి నాని ఇంట్లో భేటీ అయ్యారు. అసలు ఈ భేటీ వెనక రహస్యం ఏంటి? ఏదైనా కుట్రకోణం ఉందా? లేదు అంటే వీళ్ళ అరెస్ట్ గమనించే వాళ్ళు ఏదన్నా ప్లాన్ చేస్తున్నారా? ఇటువంటి అంశాలన్నీ కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు senior political analyst Srinivas Jonnalagadda గారు. నమస్తే సార్.
నమస్కారం.
సార్, కొడాలి నాని 2019 నుంచి 2024 వరకు కూడా తన నోటు దురుసుతో ఏ విధంగా ప్రవర్తించేవారో అందరికీ తెలిసిందే. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా సైలెంట్ అయిపోయారు. ఇకపోతే ఆయన 2019 నుంచి 2024 మధ్యలో టీడీపీ కార్యాలయంపై దాడి, పెట్రోల్ ప్యాకెట్లు వేసి దాడి జరిగినటువంటి కేసులో నిందితుడిగా ఉన్నారు కొడాలి నాని. అదే కేసులో ప్రతి శనివారం కూడా ఆయన పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెట్టాల్సినటువంటి పరిస్థితి. మరి మొన్న శనివారం ఆయన సంతకం పెట్టి వెళ్ళిన తర్వాత తన ఇంట్లో perni nani, కొడాలి నాని ఇద్దరు భేటీ అయ్యారు. ఈ భేటీ వెనుక రహస్యం ఏమై ఉండొచ్చు? అదే కాకుండా దేని గురించి అన్న చర్చించారంటారా? అరెస్ట్ ఖాయమని చెప్పి భావించే ఏదైనా కుట్రకోణం చేయాలని వ్యూహ రచన చేస్తున్నారా? ఏమంటారు?
ఏముండదండి, జోగి జోగి రాసుకుంటే బూడిద రాలద్దని. ఇప్పుడు వీళ్ళు కలిసిన దాంట్లో వీళ్ళు ఏం మాట్లాడుకుంటారు, రేపు రాబోయే రోజులు ఎలా అంటే తెలుసు, ఇద్దరికీ తెలుసు. ఇద్దరు కూడా అరెస్టుల భయంతోనే బిక్కు బిక్కుమంటా ఉన్నారు. ఎందుకు బిక్కు బిక్కుమంటా ఉండాల్సి వచ్చిందంటే, ఒకప్పుడు మురిగే కుక్కలా ఉన్న కొడాలి నాని ఇప్పుడు తోక ముడుచుకున్న కుక్క అయ్యాడు. సో అందుకని అప్పుడు ఆ రోజున తనకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది చేసిన తప్పు ఏంటనేది. అసలు భాషను మార్చేసిన వ్యక్తి కొడాలి నాని. అసలు రాజకీయ భాష అంటే ఎలా ఉండాలి, దానికి ఎంత హుందాగా ఉండాలి అనే దాన్ని మొత్తం పూర్తిగా కాంట్రాస్ట్ చేసాడు. అంటే రాజకీయ నాయకులు ఎలా ఉండకూడదో అలా ఉండేలా చేశాడు, ఎలా మాట్లాడకూడదో అలాంటి భాష అంతా వాడాడు. సో ఇప్పుడు దానికి పర్యవసానంగా ఈ రోజున చాలా ఇబ్బందులను ఎదుర్కొంటా ఉన్నాడు, సైలెంట్ అయిపోయాడు, ఒక రకంగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు పేరు నాని విషయం కూడా అదే పరిస్థితి. బియ్యం కుంభకోణంలో మరి సాక్షాత్తు భార్యని ఇరికించిన ప్రబుద్ధుడితను. సో ఇప్పుడు ఆ భార్యని కాపాడుకోవటం కోసం, తనని కాపాడుకోవటం కోసం, తన కొడుకుని కాపాడుకోవటం కోసం నానా కింద మీద పడుతున్న పరిస్థితి. ఒక టైంలో చంద్రబాబు నాయుడు ప్రాపకాన్ని కూడా ఏదో విధంగా ఆయన నుంచి ఏదో సానుభూతి పొందాలని కూడా చూశాడు. ఏదో ఒక మాటను వాడుకుని, అంటే ఆడవాళ్ళ మీదకి మహిళల పట్ల మనం కొంచెం ఉండకూడదా, మనం దురుసుగా ప్రవర్తించవద్దు, వాళ్ళని ఇరికించవద్దు ఏ కేసుల్లోనని స్వయంగా చంద్రబాబు నాయుడు గారే మాట్లాడారని తన భార్య గురించి తను బయటపడే విధంగా మాట్లాడుకోవటం కోసం పేరు నాని మాట్లాడాడు. సో ఇవన్నీ అంటే ఏంటంటే అభద్రతా భావంతో వచ్చిన మాటలు ఇవన్నీ. కేసులు భయం అయితే ఇద్దరిని వెంటాడుతూనే ఉన్నాయి. ఇంకా ప్రస్తుతానికైతే కొడాలి నాని మీద ఇంకా ఛార్జ్ షీట్ ఇంకా పెట్టలేదు. అది ఇప్పటికే 2 నెలలు అయిపోయింది. 2 నెలలుగా అతను ముందు హైకోర్టుకి వెళ్ళాడు బెయిల్ కోసం. వెళ్తే అక్కడ కింది కోర్టుకి వెళ్ళి దాని గురించి పంపిస్తే గుడివాడ కోర్టులో అయితే అతనికి ముందస్తు బెయిల్ అయితే వచ్చింది. ఈ బెయిల్ ఒక ఛార్జ్షీటు ఇంకా మనకి ఇంకా అదే తనకి ఇంకా ఛార్జ్షీట్ చేయలేదు కాబట్టి, పెట్టలేదు కాబట్టి అది ఇంకో 2 వారాలు కంటిన్యూ చేస్తున్నారు ఇప్పుడు. సో ఇందులో భాగంగా మరో 2 వారాలు అతను సంతకాలు పెడతాకి రావాల్సి ఉంటుంది. ఇదివరకైతే మంగళవారం శనివారం పెట్టేవాడు, ఇప్పుడు శనివారం ఒకటే వచ్చి సంతకం పెట్టి వెళ్తా అన్నాడు. ఇవాళకి పోతే ఇప్పుడు అరెస్ట్ అయితే ఏంటి పరిస్థితి అనేది ఉంది. ఇంకా రాబోయే రోజుల్లో ఛార్జ్షీట్ కూడా పెట్టిన తర్వాత దాంట్లో ఉన్న ఇప్పుడు ఏదైతే తెలుగుదేశం పార్టీ మీద ఈ పెట్రోల్ ప్యాకెట్స్తో దాడి చేసిన సందర్భాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటి మీద మరి రేపు విచారణ జరిగితే అప్పుడు తను కూడా ఇలాగా మరి రిమాండ్కి వెళ్ళి కస్టడీకి తీసుకోవాల్సిన పరిస్థితి వస్తే దాని మీద డిస్కషన్ జరిగి ఉండొచ్చు. మరి ఇంతకుముందు
ఇక్కడ ఇంకొక అంశం సార్, అసలు వైసీపీ పరిస్థితి అసలు రాజకీయ భవిష్యత్తే లేదు పార్టీకి. ఇది గమనించి ఒక్కొక్కరు కూడా పార్టీని వీడాలనుకుంటున్నారు, కొందరు రాజకీయ సన్యాసం తీసుకోవాలనుకుంటున్నారు, లేదంటే కొందరు వేరే పార్టీలకు వెళ్ళే ఆలోచనలో ఉన్నారన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇప్పుడు మరి మొత్తానికి కొడాలి నాని, పేర్ని నాని వైసీపీ పరిస్థితి అర్థం చేసుకుని సైలెంట్గా ఉండాలని భావించి ఈ భేటీ ఏర్పాటు చేసుకుని ఉండవచ్చు అంటారా, లేదు అన్నట్టు అంటే మీరు చెప్పినట్టుగా అరెస్టుల గురించి ప్రస్తావించి ఉండవచ్చా?
ఇవాళ ఈ కర్మ కాలిపోయింది మన ఇద్దరికి అని ఇద్దరు చర్చించుకుని ఉంటారు. ఈ పరిస్థితి రావడానికి ఎవరైతే కారణాలైతే వాళ్ళు 4 సార్లు తిట్టుకుని ఉంటారు, ఓ 40 సార్లు. ఓవరాల్గా ఏంటంటే కూటమి దూసుకుపోతుంది, వైసీపీ మూసుకుపోతా ఉంది. సో ఈ పరిస్థితుల్లో ఈ మూసుకుపోయే పార్టీలో ఇక మన బతికేంటి అని చర్చించుకుని ఉంటారు. అలాగే చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు చాలా వెకిలి మాటలు మాట్లాడాడు కొడాలి నాని. దోమలు కుడుతుంటే ఏదైనా దోమతెర గురించి అడిగితే చిన్న దోమతెర విషయంలో కూడా ఆయన ఎంత దరిద్రమైన మాటలు మాట్లాడాడు. దోమలు కాకపోతే జైలుకు వచ్చి రంభవరోస్ వచ్చి ముద్దు పెట్టుకుంటాయా అన్నాడు. ఆ రకంగా నీచాతి నీచంగా ఆ రకంగా వ్యక్తిత్వ హననం లాంటివి అనుకోండి, ఇవన్నీ మాట్లాడి కించపరిచే మాటలు మాట్లాడి 40 సంవత్సరాలు రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తిని, ఒక హైటెక్ సిటీ నిర్మాణం చేసిన వ్యక్తిని, ఒక సైబరాబాద్ను సృష్టించిన వ్యక్తిని, IT అంటే ఏంటో తెలియని రోజుల్లో మరి IT తీసుకొచ్చి ఇక్కడ డెవలప్మెంట్ తీసుకొచ్చిన వ్యక్తిని, మరి ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తిని, ఇవాళ మరి ఆ అభివృద్ధి అంటే ఏంటో తెలియజేసిన వ్యక్తిని, సంక్షేమ పథకాలు ఒక పక్కన అమలు చేస్తానే మరో పక్కన అభివృద్ధి కూడా చేసి నిరూపించవచ్చు అన్న వ్యక్తిని, విజన్ 2020 అని ఆ రోజున అభివృద్ధి చేసి మళ్ళీ విజన్ 2047 అంటే ఒక అభివృద్ధి వైపు దూసుకుపోతున్న వ్యక్తిని ఇవాళ ఇన్ని రకాలకి ఇన్ని రంగాల్లో తెలుగు రాష్ట్రాలు కూడా ఈ పరిస్థితిలో ఉన్నాయన్న కారణమైన వ్యక్తిని, ఒక అపర భగీరథుడిలాగా పోలవరం ప్రాజెక్ట్ తీసుకొచ్చిన ఆ వ్యక్తిని, అమరావతిని మళ్ళీ ధీటుగా హైదరాబాద్ ధీటుగా నిర్మించాలనుకున్న ఆ వ్యక్తి గురించి ఈ ఇంత అత్యల్పుడు మాట్లాడుతుంటే ఆ రోజు నవ్విపోయారు. కాబట్టే అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి వ్యక్తులు మాట్లాడారు కాబట్టే, మాట్లాడించారు కాబట్టే వెనకుండి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఆ పార్టీ నామరూపాలు లేకుండా నాశనం అయిపోయింది. ఎందుకంటే ఏదైనా పోటీ పడాలనుకున్నప్పుడు అభివృద్ధిలో పోటీ పడాలి, అంతేగాని ఇలాంటి అరాచకంలో కాదు.
ఇప్పుడు అభివృద్ధి చేస్తున్న ప్రభుత్వం మనం చూసాం గతంలో, అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఎంతసేపు అభివృద్ధి అభివృద్ధి, ఇలాంటి ఒక రాజకీయాలు అనేది ఎలక్షన్స్లోనే పరిమితం. ఆ తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి అయిపోయి ఉండాలి అనేది ఆయన ఎజెండా. మరి కానీ వీళ్ళు ఏం చేశారు, రాజకీయం అనేది ఎలక్షన్ తర్వాత చేశారు. వీళ్ళు 5 ఏళ్ళు చేసింది అదే. అంటే ఎలాంటి రాజకీయం చేశారో మనం చూసాం. విధ్వంసకరమైన రాజకీయం అంటారు, అదంతా చూసాం. అణిచివేత రాజకీయం చూసాం, అమానుషమైనగా ప్రవర్తించడం చూసాం, అంటే సామాన్య ప్రజల్ని హింసించడం చూసాం. సో డాక్టర్ సుధాకర్ లాంటి వాళ్ళందరూ కూడా ఎంత చిత్రహింసలు పెట్టారో చూసాం. అలాగే డోర్ డెలివరీలు చూసాం, ఈ విధంగా అత్యాచారాలు చూసాం, పెట్రోల్ తగలబెట్టడం చూసాం. ఇలాంటి ప్రభుత్వం ఇలాంటి అరాచకాలు చేసిన వాటికి ప్రతినిధులుగా, ప్రజాప్రతినిధులుగా ఇప్పుడు కొడాలి నాని, పేర్ని నాని వాళ్ళ కూర్చుని మాట్లాడుకున్నప్పుడు గగ్గోలు పెట్టి ఈ విషయాలన్నీ కూడా మనం చేసిన వాటికి మనం అనుభవిస్తున్నాము, ఎవరు చేసిన కర్మ వాళ్ళు అనుభవించక తప్పదు, మనకు కూడా రేపు వద్దని ఇదే ప్రాప్తం అని చర్చించుకుని ఉండాలి.
మీరు అన్నట్టుగానే ఇప్పుడు ప్రస్తుత అంశాల పట్ల అన్నిటి పట్ల చర్చించుకుని ఈవెన్ కొడాలి నాని గారు కూడా పేర్ని నాని గారి పైన సీరియస్ అయ్యారు. ఎందుకు నువ్వు మళ్ళీ ఇటువంటి రపారపా డైలాగులు అలాంటివి వాడుతున్నావు, మన భవిష్యత్ ఏంటో కళ్ళ ముందు కనిపిస్తుంది కదా అన్నట్టుగా కొన్ని అంశాలు కూడా ఆయన చెప్పారు అన్నట్టుగా కథనాలు వినిపిస్తున్నాయి. అది వాటి గురించి మీరేమంటారు?
సీరియస్ అవ్వడానికి ఏం లేదండి. అతను బాబు ఇలా మనం మన బతుకు రావడానికే ఈ కారణాలు, మనం ఇలా మాట్లాడి ఈ పిచ్చివాగడంతా వాగాం కాబట్టి ఈ పరిస్థితి వచ్చిందన్నా, మళ్ళీ ఎందుకు మళ్ళీ ఆ డైలాగ్ నువ్వు ఆడి మళ్ళీ ఇంకోసారి మళ్ళీ నిన్ను నీ మీద కాన్సన్ట్రేట్ అదేంటి చేసేటట్టుగా చేసుకుంటావు, మరి నేను లోపలేసే పరిస్థితులు దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ఇలాంటి పిచ్చివాగడు వాగొద్దని చెప్పుంటాడు. అంతకంటే ఏం లేదు. ఎందుకంటే నేను వాగిన పిచ్చివాగుడు నువ్వు వాగిన పిచ్చివాగుడికి ఈరోజు ఈ పరిస్థితి మనకు దుస్థితి వచ్చింది కాబట్టి ఇక మనం ఇద్దరం కలిసి నోరు మూసి కూర్చుంటే బెటర్ అని చెప్పుంటాడు.
కొడాలి నాని, పేర్ని నాని 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి వారు నోటు దురుసుతో ప్రవర్తించిన తీరును ఇప్పటికి గమనించుకొని ఇప్పటికైనా సైలెంట్గా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారని, వారి మొత్తానికి వారి అరెస్ట్ అయితే ఖాయమని వారు భావించే ఇటువంటి భేటీలు పెట్టుకుని ఉండొచ్చు అని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.